ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు భారీ సంఖ్యలో తిరుపతికి చేరుకున్నారు. దీంతో టికెట్ కౌంటర్ల దగ్గర భారీ స్థాయిలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందగా ముప్పై రెండు మందికి గాయాలయ్యాయని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి చెబుతున్నారు.
జిల్లా కలెక్టర్ గారితో, తిరుపతి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. తిరుమల తిరుపతి ఈవో గారు అయినటువంటి శ్యామలరావు గారితో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపుగా ఆరు మంది ఈ తొక్కిసలాటలో చనిపోయారని, ఇరవై ఆరు మంది రుయా హాస్పిటల్లో మరి అడ్మిట్ అయ్యారని, మరొక ఆరు మంది స్విమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని, వారికి ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితి లేదు, అందరికీ కావలసినటువంటి మెరుగైనటువంటి వైద్య సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తున్నామని జిల్లా అధికారులు, తిరుమల ఈవో గారు ఇద్దరు చెప్పడం జరిగింది.